Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము కీర్తనలు 4వ అధ్యాయము 2వ వచనము. ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదికెదరు. చూడండి, దేవుడు ఇక్కడ మనుషులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలము నా గౌరవాన్ని అవమానం చేస్తారు అని చెప్పేసి దేవుడు బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి మరి వ్యర్థమైన వాటిని ఎందుకు ప్రేమిస్తున్నారు, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతున్నారు అని చెప్పి దేవుడు బాధపడుతూ ఉన్నాడు. మన యొక్క జీవితంలో నిజంగానే వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ వాటి కోసము అబద్ధాలు అయినా ఆడి వాటిని మనం వెతుకుతూ ఉన్నాము. కానీ మరి అవి విడిచిపెట్టేందుకు మాత్రము మనం ప్రయత్నం చేయట్లేదు. ప్రస్తుత కాలంలో మనం చూస్తూ ఉన్నాము, ఫేస్బుక్లని, వాట్సాప్లని, ఇన్స్టాగ్రామ్లని ఇలా సోషల్ మీడియా ద్వారా అనేక మంది తమ జీవితాల్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. వ్యర్థమైన మాటల కోసము, కొత్త వారితో పరిచయాలు ఏర్పాటు చేసుకోవటం కోసము, వారి యొక్క చాట్ లిస్టును పెంచుకోవటం కోసము ఇలాగా మరి అనేక మందితో చాటింగ్లు చేస్తూ వారి పేరు తెలియదు, వారు ఎలాంటి వారో తెలియకపోయినా కానీ వారితో స్నేహాన్ని పెంచుకొని వారి జీవితాలని పాడు చేసుకున్న వారు లేకపోలేదు. ప్రస్తుత పరిస్థితిలో మరి ఇటువంటి వారితో స్నేహం చేసి డబ్బుని, శరీరాన్ని, అలాగే వాళ్ళ యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉన్నారు. దీని ద్వారా వారు మాత్రమే కాదు, వారి యొక్క కుటుంబాలు కూడా అవమానాన్ని పొందుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే మరి పరిచయం కానీ మరి తెలియని వ్యక్తులతో వాళ్ళు పరిచయాలు ఏర్పాటు చేసుకొని వారి ద్వారా అనేక రకాలైన సమస్యల్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. మరి ఆడవారే కాదు, మగవారు కూడా ఇటువంటి వాటిలో పడి తమ యొక్క జీవితంలో ఎంతో నష్టపోతూ ఉన్నారు. సరదాగా మాట్లాడుతున్నారు, మంచిగా కనిపిస్తున్నారు అని చెప్పి ఈ అబ్బాయిలు అమ్మాయిలు తమాషాగా చాటింగ్లు చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క యవ్వన బిడ్డలే కాదు, ఈ కాలంలో పెద్దవారు లేదు, చిన్నవారు లేదు, ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతగానో తమ జీవితాన్ని వ్యర్థమైన మాటలతో, ముసలమ్మ ముచ్చట్లతో పాడు చేసుకుంటూ ఉన్నారు. వాటికే బానిసలుగా మారిపోతూ ఉన్నారు. కానీ దేవునికి ప్రాధాన్యతనివ్వటంలో మాత్రము వెనకాడుతూ ఉన్నాము. అందుకనే దేవుడు అంటున్నాడు, ఎంతకాలము ఇలాగా మీరు నన్ను ప్రేమించకుండా ఉంటారు, ఎంతకాలము నన్ను అవమానపరుస్తారు, ఎంతకాలము వ్యర్థమైన వాటిని వెతుకుతూ ఉంటారని దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా దేవుని యొక్క విలువ తెలిసి దేవునితో సహవాసం చేసేవారిగా, ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడేవారిగా, వాక్యం ద్వారా ఆయన మాటని వినేవారిగా ఉంటే ఎంత బాగుంటుంది కదండి. మరి ఇటువంటి దేవుని సహవాసాన్ని కలిగి జీవించటము మంచిదా, లేదా వ్యర్థమైన వాటిని వెతకటం మంచిదా? మనమే ప్రశ్నించుకుందాము. ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమేడ నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, వ్యర్థమైన వాటిని వెతుకుతూ నిజమైన నీ ప్రేమను మేము గ్రహింపలేకున్నాము ప్రభా. మమ్మల్ని దయతో క్షమించు తండ్రి. నైనా నీ యొక్క ప్రేమని, నైనా నీ యొక్క మాట కోసమే మేము వెతికేవారిగా ఉండే కృపని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి స్వచ్ఛమైన నీ ప్రేమని కోరుకునే కృపని భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.